ఈ లోకంలో ఎంజాయ్ చేసే వాళ్ళు ఓన్లీ భగవంతుడే. నేను ఆయన సేవకుడిని. నాకు నేను ఎంజాయ్ చేసుకుంటే అది కర్మ. భగవంతుడికి ఆనందాన్ని ఇచ్చి భగవంతుడి శక్తి ద్వారా ఆనందం తీసుకుంటే that is called Bhakti. నేను ఆహారం వండుతున్నాను, నాకు నేను తినేస్తున్నా బయట ఇష్టానుసారంగా, that is called కర్మ. భక్తుడు ఏది చేసినా ముందు భగవంతుడి ద్వారానే. స్వామి నిన్ను ప్రశాంతంగా వండుకున్న ప్రేమతో మీరు తినండి నా కృష్ణ, ఇదిగో అన్నం పప్పు కూర మంచి తినండి కృష్ణ, నా కృష్ణ రాధారాణి జగన్నాథ్ అని తిన్నా. స్వామి తిన్న తర్వాత then you can take అనమాట.
గోవింద మాధవ జయ జయ, ఈ జగతికి మూలం నీ దయ.
మనం ఉన్నది ఓన్లీ భగవంతుడికి ఎంజాయ్ ఇవ్వడానికే. తర్వాత స్వామి తిన్నాక అది మీరు తీసుకుంటే అప్పుడు మీ కర్మలు పోతాయి. మనము పుట్టినప్పటి నుంచి చాలా కర్మలతో పుట్టాము. ఏ క్షణం ఏ టైం ఎవరికి ఎప్పుడు ఏమవుతుందో అంచనా వేయలేని ఒక దుఃఖ ప్రపంచంలో భగవంతుడి పెట్టిన సిస్టమ్ ఏంటంటే, ఇలాంటి దుఃఖాలయంలో కూడా నిరంతరంగా ఆనందంగా ఉండగలవు, కానీ you should follow this system. అలా Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Ram Hare Ram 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 Hare Hare. And Krishna also give another సత్ చిత్ ఆనంద. మీ కర్మలు తీసేస్తాడు సత్ అంటే, చిత్ అంటే జ్ఞానం ఇచ్చేస్తాడు, ఆనందం ఇచ్చేస్తాడు. ఇవన్నీ ఉంటాయి, దీన్ని ఎవరు ఆపలేరు అన్నమాట. గాలి, నీరు, ఆకాశం, భూమి, కుటుంబ సభ్యులు, బంధువులు అన్నీ ఉంటాయి. మీరు వెళ్ళిపోయినా ఉన్నా నడుస్తుంటాయి. ప్రతిరోజు భారతదేశంలో 50,000 మంది పిల్లలు పుడుతుంటారు. సడన్గా పిల్ల వాయిస్ ఆపేసింది. డాక్టర్ పిలిచిందనమాట. డాక్టర్, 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 నా కూతురు ఇప్పుడు వరకు ఏడ్చింది, సడన్గా ఏడవడం లేదు, ఏదైనా చేయండి ఏడవడానికి అని చెప్తారనమాట. పిల్ల ఏడవడం వల్ల అమ్మకి చాలా ఆనందం అనమాట. ఎందుకంటే ఏడుస్తుంటే ఈమెకు నవ్వు, ఎందుకంటే పిల్ల ఏడిస్తే నవ్వు కదా మరి చిన్నప్పుడు. సో పిల్ల ఏడుపు ఆపేసరికి వాళ్ళ అమ్మగారు అంత డాక్టర్ కాదు కాబట్టి ఈవెన్ వాళ్ళ అమ్మగారు వాళ్ళ కూతురు గట్టిగా గిల్లుతుంటారనమాట, ఏడు ఏడు అని చెప్పి. అవేం మాటల్లో ఏం లేవు. సో ఆమె చాలా ఆల్మోస్ట్ ఆమెకి 500 కోట్ల ఆస్తుందనమాట. సో డాక్టర్ని పిలుస్తుందనమాట. డాక్టర్ గారు ఏదో చేయండి తొందరగా అంటే డాక్టర్ స్టెథోస్కోప్ పెట్టి చూస్తాడు, మొత్తం గుండు కొట్టుకోవట్లేదు. అండ్ వెంటనే డాక్టర్ ఏం చెప్పారంటే, అండి nurse, nurse please come and take here to dustbin అంటారనమాట. ఓకే, సో డాక్టర్ గారు I'm paying almost గత 10 రోజుల నుంచి ఇక్కడే ఉన్నాను నేను, మీకు ఒక 50 లక్షలు కట్టాను. ఇప్పుడు 50 లక్షలు కట్టేసి లాస్ట్కి వేసేయమంటారేంటి? నేను ఈ పిల్ల గురించి కూడా వచ్చాను కదా హాస్పిటల్కి, ఇప్పుడు వేసేయమంటారు? Sorry, we can't do anything, sorry like that. ఏంటంటే ఆమె తయారు చేసుకున్న శరీరం ఆమె దగ్గర ఉండిపోయాయి, ఆత్మ అనేది లేదనమాట. ఆత్మ శరీరం వేరు, అది మంది కాదు, అది మనం కంట్రోల్ చేయలేం. మీరు తయారు చేసుకున్న శరీరం మీ దగ్గర ఉండిపోవచ్చు గాక, కానీ మీరు కంట్రోల్ చేయలేరు ఒక శరీరాన్ని.
ఆమె ఈయన చిన్నప్పుడు వాళ్ళ అమ్మగారు అంత కష్టపడ్డారు, ఆమె ముసలైనప్పుడు ఈయన కష్టపడట్లేదు. యంత్రం అనమాట, యంత్ర సేవ. చిన్నప్పటి నుంచి వాళ్ళకి భక్తి, ప్రేమ, నీలో కృష్ణున్నారు, నాలో కృష్ణున్నారు నాన్న, మనందరం భగవంతుని సేవకులము అని ప్రేమతో కృష్ణుడు సంబంధంగా మనం పిల్లలకి మనం ట్రైన్ చేస్తేనే ఆ పిల్లవాడు మీకు కేర్ తీసుకుంటాడు. లేకపోతే మీరు యంత్ర సేవగా చేయకూడదు అనమాట. యంత్ర సేవ అంటే ఓన్లీ ఈ శరీరం కావాల్సిన అన్ని సమకూర్చి ఆహారం, వస్త్రాలు అవి సమకూరిస్తే అది యంత్ర సేవ అవుతుంది. మన జీవిత లక్ష్యం యంత్ర సేవ చేయడం కాదు, మంత్ర సేవ చేయాలి. హరే కృష్ణ మంత్రంతో మన పిల్లల్ని నడిపించుకోవాలి. లేదా యంత్ర సేవ చేశారంటే శరీరాన్ని శరీరంలా చూస్తారు అండ్ ముసలైన పట్టించుకోమంటాయి. భక్తులందరూ కూడా ఈ హరే కృష్ణ మంత్రం ఎందుకు ఇంత స్ట్రాంగ్, ఎందుకు ఇంత ఇన్సిస్ట్ చేస్తున్నానంటే ద లోపల ఉన్న కృష్ణ ఆల్సో మంత్రం, అది హరే కృష్ణ మంత్రం, is a Krishna, is a పరమాత్మ. ఇప్పుడు భక్తులు జాగ్రత్తగా ఉండాలన్నమాట. మన జీవితమే హరే కృష్ణ మంత్రం. హరే కృష్ణ మంత్రంలో కృష్ణుడు ఉన్నారు. ఇది జపం అంటే నేను చేసుకోవడం కాదు, నా గురించి నేను చేయడం కాదు, నా కోరికల కోసం నేను చేసుకోవడం కాదు. జపం అంటే అవతారానికి సేవించడం, సేవించడం, ఆ స్వామివారికి నేను రిసీవ్ చేస్తున్నాను, అదే భావన అనమాట. నేను చెప్పే ప్రతి పూసలో నేను చెప్పే హరే కృష్ణ మంత్రాన్ని స్వామివారు రిసీవ్ చేసుకుంటారు, మన సేవను రిసీవ్ చేసుకుంటారు. చెప్పిన హరే కృష్ణ మంత్రము, Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Ram Hare Ram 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 Hare Hare and Krishna take your all ప్రేమ భావ. ఆ చెప్పినప్పుడు ప్రేమ యాడ్ చేసి చెప్తున్నారు కదా, ఆ కృష్ణ దట్ ప్రేమ భావ మళ్ళీ తీసుకుంటాడు అనమాట. మీరు ఏ భావంతో చేస్తున్నారో that Krishna that భావ తీసుకుంటారు అనమాట. ఒకటో మాల అంటే ఒకటో పూస రిసీవింగ్, ఎస్ ప్రేమ చెప్పారు, మళ్ళీ శరణాగత్, మళ్ళీ అగైన్ రిసీవింగ్, లైక్ that. మీరు చెప్పడము స్వామి మీ సేవని ప్రేమతో తీసుకోవడం. మీరు ప్రేమతో చెప్పడమే మీ సేవ. ఇక్కడ 16 మాలలు అవ్వాలి, ఎన్ని మాలలు చెయ్యాలి అని లక్ష్యం కాదనమాట. మీరు చెప్పేది ప్రేమతో చెప్పాలి. అది 16 మాలలు ఆటే చెయ్యాలి, అది చేయకపోతే మనం ఏం చేయలేమనుకోండి.
But if you remain steady, steady means if you follow the rules and regulations and chant 16 rounds, then you will remain steady. And if you neglect, then Maya will capture you.
ప్రేమతో చెప్పాలి. ఎందుకు చెప్పాలంటే మనం ఈ జపం అంటే కేవలం మనం చెప్పడమే కాదు, స్వామివారు తీసుకోవడం కూడా ఉంటుంది అనమాట. స్వామి మీరు చెప్పిన ప్రేమని తీసుకుంటారు. ఒక్కొక్క పూస ఒక్కొక్క పూస Lord Krishna accept your all your feelings on which is invest on your all beats. ప్రతి పూసలో మీరు ఇన్వెస్ట్ చేస్తున్న, మీరు ప్రేమని ఇన్వెస్ట్ చేస్తే భగవంతుడు సచ్చిదానంద శక్తిని ఇన్వెస్ట్ చేస్తారు. ఈరోజు మీరు ఎంత మారారంటే ఆయన ఇచ్చిన కృపే. ఆయన కృప లేకపోతే మనం మారం. కాబట్టి ప్రాసెస్ జరుగుతుంది జపంలో. మీరేదో చేసుకొని వెళ్ళిపోవడం కాదు. నో, యూజ్ 16 మాలలు you should mentally fix. భగవంతుడు నేను చెప్పిన మంత్రంలో ఇంకొక మంత్రం వస్తుంది. ఒక శరీరము రెండో శరీరం. మంత్ర జపం అంటే రెండు శరీరాలతో సంబంధం. ఫస్ట్ శరీరాన్ని నేను పలికేది, దాంట్లో వచ్చేది రెండో శరీరం. ఒక పిల్లవాడిలో ఇంకో ఆత్మ ఉన్నట్టు మీరు గ్రహించలేరు. మీ కొడుకులో మీరు ఆత్మ ఉందన్న సంగతి ఇప్పుడు గ్రహిస్తారా? హరే కృష్ణ మంత్రంలో ఇంకో అవతారం ఉంది గ్రహించినప్పుడే మీలో ఆత్మ ఉంది, మీరు ఆత్మ, నా పిల్లల్లో ఆత్మ ఉంది, మా పిల్లవాడు అంటే శరీరం కదని తెలుస్తుంది అనమాట. ఆత్మ సాక్షాత్కారం అవ్వడం అంటే హరే కృష్ణ మంత్రంలో మీరు శుద్ధనామాన్ని గుర్తించడం. ఎవరైతే దీన్ని ప్రాక్టీస్ చేస్తారో, ఎవరైతే హరే కృష్ణ మంత్రాన్ని రెండు శరీరాలుగా చూస్తారో వాళ్ళు ఈ మన శరీరం కూడా, మన జీవితం రెండు శరీరాలు అనమాట. నేను శరీరం కాదు, ఆత్మనే. నా కొడుకు శరీరం కాదు, ఇంకొక ఆత్మ ఉంది. Like that you have to divide అనమాట. Prabhupada రాస్తారు Bhagavad Gita ఇంట్రొడక్షన్లో, the real knowledge is the devotees should divide the spirit and matter. స్పిరిట్ని మ్యాటర్ని divide చేసి చూడడమే రియల్ నాలెడ్జ్. మన శరీరాన్ని ఆత్మని డివైడ్ చేయాలి. ఎప్పటికొస్తా అది డివైడ్ చేస్తేనే మీకు నిజమైన ఆనందం అనమాట. కాబట్టి అది మీరు సొంతంగా చేయలేరు. నేను ఆత్మని, ఈ శరీరం నేను కాదు, మీరు అలా అనుకోలేరు అనమాట. చాలా అటాచ్మెంట్లు ఉంటాయి. భగవంతుడు లేకపోతే నేను ఉండలేను అనే స్థితికి వచ్చినప్పుడే మనం భక్తులు అవుతాం. మనుషులపై నమ్మకం పెట్టుకుంటే ఆ నమ్మకం ఉంచేస్తారు ఎప్పుడైనా. ఎవరైతే జపం వింటారో ఎవ్రీథింగ్ will set right. ముందు మీరు హ్యాపీగా ఉండాలి కదా. ఎన్ని సంవత్సరాలు మూమెంట్లోకి వచ్చి 10 సంవత్సరాలైంది, 20 సంవత్సరాలైంది, 1,00,000 సంవత్సరాలైనా 1,00,000 జన్మలైనా జపాన్ని ప్రేమించకపోతే యూజ్ లేదనమాట. ఎవరి లైఫ్లో ఫస్ట్ ప్రియారిటీ జపం. కలియుగంలో ఎక్కడికి వెళ్తే అన్ని పనులు అయిపోతే అక్కడికి వెళ్దాం. ఇలాగ జపం is like shopping complex అనమాట. ఒక షాపింగ్ మాల్కి వెళ్ళామనుకోండి, అన్ని కొనేయచ్చు, అన్నీ అక్కడే ఉంటాయి. లేదా ఇండివిజువల్ షాప్కి వెళ్ళారనుకోండి, ఇక్కడ అక్కడ ఇక్కడ అక్కడ ఇక్కడ అని టైం అయిపోద్ది, చచ్చిపోతాం. అంటే మా జీవితం ఎగిరిపోయినట్టే. కలియుగంలో ఆయుష్ తక్కువైనప్పుడు భగవంతుడు మనకి షార్ట్ కట్కి మెదడు ఇచ్చారన్నమాట. 16 పదాల షార్ట్ కట్ సిస్టమ్ అంటారు దీన్ని. చైతన్య మహాప్రభు ఇచ్చారు. అందుకే మీరు మీ లైఫ్లో మొదటి ప్రియారిటీ నామమే అనమాట. ఉన్నారు, మీకు భర్త ఉన్నారు, మీ బంధువులు ఉన్నారు, సమసృష్టి ఉంది, ప్రకృతి ఉంది, బయట ట్రాఫిక్ ఉంది, అది ఉంది, ఇవి ఉన్నాయి, అవి ఉన్నాయి, అవన్నీ ఉంటూనే ఉంటాయి. మీరు చచ్చిపోయినా ఉంటాయి, మీరు బతికినా ఉంటాయి, ఇవన్నీ ఉంటాయి. దీన్ని ఎవరు ఆపలేరు అనమాట. గాలి, నీరు, ఆకాశం, భూమి, కుటుంబ సభ్యులు, బంధువులు అన్నీ ఉంటాయి. మీరు వెళ్ళిపోయినా ఉన్నా నడుస్తుంటాయి. కృష్ణుడి ద్వారా ఉండాలి లైఫ్. లీలలు లీలలు, భక్తి, సమస్త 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 సమస్తం మీకు నామం దారపోస్తుంది అనమాట. అది మీకు అర్థం కావాలంటే ఆచార్యుల యొక్క వాణి వినాలి. అందుకే మీకు నేను ఆచార్యుల వాణి చెప్తున్నాను. Living entity as meant for Krishna's enjoyment and every object as meant for his service. Krishna holy name is reservoir for all transcendental pleasure. The holy name of Krishna is Satchitananda, eternal and full of knowledge and bliss. Krishna's holy names are Shyamasundara, Yasodanandana, and service to these names which are the reservoir of the all transcendental pleasure.
And direct service to Krishna also. That is why the devotees constantly serve Krishna by chanting his name. They please both spiritual master and Krishna. మనం బాగా జపం చేయడం వల్ల కేవలం భగవంతుడు ఒకరే సంతృప్తి పడరు, మన గురువు కూడా సంతృప్తి పడతారు. Srila Prabhupada ల వారు ఈ అద్భుతమైన పాయింట్ రాశారు భక్తి సిద్ధాంత సరస్వతి ఠాకూర్ అనమాట.